ఈ ముగ్గురు కూడా మన ప్రాజెక్టులో మనతో పాటు కలిసి పనిచేస్తారు.
ఇన్ని రోజులుగా మనమే కదా చేస్తున్నాం. నా మీద నమ్మకం పోయిందా?
ఏ అలా కాదు అర్జున్, రహస్య గది గురించి డీటెయిల్స్ డీకోడ్ చేసింది వీళ్ళే. వీళ్ళు ముగ్గురు ఈ ప్రాజెక్టులో ముందు నుంచే ఉన్నారు. ఖచ్చితంగా వీళ్ళ హెల్ప్ నీకు అవసరం పడుతుంది. ఇది once in a life time deal. నిధి దొరికితే అందరూ సెటిల్ అయిపోవచ్చు. అప్పుడు మనకంటూ ఒక లోకం, అక్కడ మనమే రాజులం. ఏం కావాలన్నా దొరుకుతుంది అర్జున్.
ఓకే.
<laughs> ఇక నుంచి అర్జునే మీ అందరికీ బాస్.
మేమేం చేయాలి బాస్?